శ్రీరామచంద్రులు, సీతాదేవి అమ్మవారు, లక్ష్మణుడు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకే శిల్పం మీద చెక్కబడి ఉన్నారు. ఒక శిల్పం తాలూకా ఒక పార్ట్ ఇది శిథిలమైపోయామండి. ఇలాంటివి శిథిలావస్థకు చేరుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
లక్షలు లక్షలేంటి, ఇంచుమించు కోట్ల ఆదాయంతో ఉన్నటువంటి ఆలయానికి కూడా ఎందుకు ఇంత దీనావస్థకి చేరుకున్నది అంటే,
ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే కేవలం శ్రీరామచంద్రమూర్తి వారు మరియు సీతాదేవి గారు మాత్రమే ఇక్కడ కనిపిస్తారు. 1802వ సంవత్సరంలో నిర్మితమైనటువంటి స్వయంభుగా వెలిసినటువంటి సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి మనం వచ్చేసాం. ఇదిగోండి చూసారా ఎంత పెద్ద గాలి గోపురము, కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఈ ఆలయం వచ్చేసాం. ఇందులో ఆలయంలోకి వెళ్ళి ఆలయం చరిత్ర, ఆలయ పూర్వ వైభవం, స్థల పురాణం అన్నీ తెలుసుకుందాం. Welcome back to Srikakulam Siva 935. Vizianagaram జిల్లా గుల్ల సీతారాంపురంలో ఉన్నటువంటి సతీ సమేతంగా వెలసినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి మనం వచ్చేసాం. ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి కానీ లక్ష్మణుడు కానీ ఉండరు. ఏకాంత సేవకే స్వయంభుగా నిర్మించుకున్నటువంటి ఈ ఆలయం యొక్క విశిష్టతలు, వింతలు, స్థల పురాణం తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశించాం. మీరు చూడండి, ఆర్కిటెక్ట్ ఎంత అతి పురాతనమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయాన్ని ఒకసారి ఆర్కిటెక్ట్ చూడండి. ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో మీరు దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. చాలా అద్భుతమైనటువంటి శిల్పకళను కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి ఆలయంలోకి ప్రవేశిద్దాం. చూసారా, ఆలయంలోకి వెళ్తుంటే అదొక అద్భుతమైనటువంటి ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఒక పాజిటివ్ వైబ్రేట్ అనేది నెలకొల్పుతుంది. గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంది. ఒకసారి అలా మీరు అలాగా ఒకసారి చూడొచ్చు ప్రతి ఆర్కిటెక్ట్ ఒక స్తంభాన్ని. వెళ్దాం మనం కూడా. అది మనకైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదు, మనమైతే కొద్ది రిస్క్ చేసేసి చేస్తున్నాం. ఇది ఒకసారి ఇక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఆ లోన్ స్వామి గారు అక్కడ ఉన్నారు. స్వామి శ్రీరామచంద్రమూర్తి గారు స్వయంభుగా వెలిసినటువంటి ఈ ఆలయం. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి వారు సతీ సమేతంగా ఒక్కరే, వారిద్దరు మాత్రమే ఉంటారు. లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అయితే ఈ ఆలయంలో అయితే కనిపించరు. అదే చాలా పెద్ద విశిష్టత. మీరు చూస్తున్నారు, చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఈ శిల్పకళ. ఒకసారి చూడండి, ఇక్కడ ఈ స్తంభానికి నాలుగు వైపులు కూడా సింహాలు ఆకృతితో ఉన్నటువంటి శిల్పాలు అనేది ఉండడం జరిగింది. దీని పైన ఈ ఒక అద్భుతమైనటువంటి రాతితో అన్నీ ఒకే డైమెన్షన్స్, ఎటువంటి తేడా లేకుండా అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలన్నీ కూడా ఈ ఒక అన్నీ ఒకే డైమెన్షన్స్ ఒక ఆకృతితో నిర్మించడం జరిగింది. మీరు ఇలా చూడొచ్చు ఒకసారి, ఇటు కూడా అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు ఇంచుమించుగా ఒక 16-18 స్తంభాలు ఉండుంటాయి. పురాతనమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఈ విగ్రహాలు బట్టే చూస్తే ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయం అని కూడా మనం నిర్ధారణకు రావచ్చు. అద్భుతమైనటువంటి ఆర్కిటెక్ట్ ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం అని మనం చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. స్వయంభుగా వెలిసినటువంటి శ్రీరామచంద్రమూర్తి వారిని చూడొచ్చు. ఈ ఆలయంలోని ఎక్కడ చూసినా ఆలయంలో శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవి అమ్మవారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అందరూ కూడా కనిపిస్తారు. కానీ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే కేవలం శ్రీరామచంద్రమూర్తి వారు మరియు సీతాదేవి గారు మాత్రమే ఇక్కడ కనిపిస్తారు. ఎందుకంటే వారు ఈ ఆలయాన్ని స్వయంగా నిర్మించుకున్నారు, ఏకాంత సేవ కోసం అతను నిర్మించుకున్నారని ఇక్కడ భక్తులందరూ చెప్తూ ఉంటారు. అతి పూర్వీకులు కూడా చెప్తున్న వాదన కూడా ఇదే. శ్రీరామచంద్రమూర్తి వారు స్వయంభుగా వెలిసి తన ఏకాంత సేవ కోసం స్వయంగా నిర్మించుకున్నటువంటి ఈ మహా ఆలయం యొక్క ప్రధాన అర్చకులు అయినటువంటి భోగాపురపు ప్రసాదరావు గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఈ ఆలయం గురించి, ఆలయ స్థల పురాణం గురించి, ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఈ ఆలయాన్ని యొక్క స్థల పురాణము చరిత్ర మా ప్రేక్షకులు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈ ఆలయం విజయనగరం జిల్లా సంతకవిటి మండలం గుళ్ళ సీతారాంపురం గ్రామంలో వేంచేసినటువంటి ఏకాంతవాసంలో సీతారాములు స్వయంభూగా వెలియడం, పూర్వం ఇదంతా కూడా అడవి ప్రాంతంగా ఉండడం, అప్పటి రాజులు వేట నిమిత్తంగా వచ్చి విశ్రాంతి తీసుకున్న సమయంలో శ్రీ స్వామివారు వాళ్ళకి అదృశ్య రూపంలో కనిపించడం, తర్వాత ఆలయ నిర్మాణం చేస్తూ గ్రామం ఏర్పాటుగా చేయడం జరిగింది. సీతారాములు వెలిశారు కాబట్టి సీతారాంపురంగాను, క్రమేణా గుడి సీతారాంపురం అంటే ఎక్కడ పడితే అక్కడ సీతారాంపురాలు ఉన్నాయి కాబట్టి గుడి సీతారాంపురంగాను, క్రమేణా కాలక్రమేణా గుళ్ళ సీతారాంపురంగా రూపాంతరం చెందినటువంటి ఆలయం రాజాంకి ఒక 9 కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయం. ఈ స్వామి పిలుపు మేరకే భక్తులు రావడం కూడా జరుగుతున్నది. ఈ పక్క నుంచే ఎన్నోసార్లు వందల సార్లు కూడా వెళ్ళినా సరే స్వామి కృప లేకపోతే ఇక్కడికి రావడం కూడా చాలా దుర్లభం. ఏకాంతవాసంలో సీతారాములు, ఒక్క సీతారాములు మాత్రమే ఏకాంతవాసంగా ఉంటారు. లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, ధనుర్బాణాలు ఇతరత్ర ఏమీ కూడా ఇక్కడ ఉండనటువంటి పరిస్థితి. ఇటువంటి ఆలయం నభూతో నభవిష్యత్తు అన్నట్లుగా ఉంటుంది.
ఇటువంటి స్వామి దర్శన భాగ్యం ఇంతవరకు కూడా ఎక్కడ కానరానటువంటి ఈ ఆలయం. ఈ ఆలయం పూర్వం చాలా మహావైభవపేతంగా జరిగినటువంటి ఈ ఆలయంలో 150 మంది వరకు కూడా సేవకులు ఇక్కడ పనిచేసినటువంటి ఈ ఆలయం క్రమేణా వాటికి ఆదరణ లేకపోయినందువల్ల అంచెంచెలుగా తగ్గిపోయి ఇప్పుడు ప్రధాన అర్చకుడు ఒక్కడు మాత్రమే ఈ ఆలయాన్ని నడిపించబడుతున్నది. ఈ ఆలయానికి నేను 38 సంవత్సరాలు అవుతున్నది ఈ ఆలయంలో ప్రవేశించి. అప్పటి నుంచి కూడా నేను ఒక్కడనే ఇక్కడ స్వామివారి సేవా కైంకర్యంలో పాల్గొనడం నాకు ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తున్నాను. లక్షలేంటి ఇంచుమించు కోట్ల ఆదాయంతో ఉన్నటువంటి ఆలయానికి కూడా ఎందుకు ఇంత దీనావస్థకి చేరుకున్నది అంటే అది స్వామి అక్కర్లేదు నాకు ఇవన్నీ వీటి మీద వ్యామోహం లేదని విడిచిపెట్టాడేమిటో. ఎందుకంటే మనకి సుమారుగా 400 తులాలు బంగారం తాలూకా ఆభరణాలు ఉన్నా సరే వాటి అవసరం కూడా ఇప్పుడు స్వామిని కల్పించుకోలేదు. వెండి బంగారాలు ఇవన్నీ కూడా కోట్ల విలువలో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఉన్నా సరే ఆదాయం ప్రతినిత్యం రావాల్సినటువంటి ఆదాయం లేకపోయినందువల్ల ఈ ఆలయం కూడా చాలా కనుమరుగవుతున్నది. ఆ పరిస్థితుల్లో ఒక ఇంచుమించు ఒక 15 సంవత్సరాల దగ్గర నుంచి కూడా ఈ ఆలయం అభివృద్ధికి నోచుకున్నది. ఎందుకంటే ఒక సహాయ కమిషనర్ వారు ఇక్కడికి ఆలయానికి విచ్చేసి ఈ ఆలయం తాలూకా దీనావస్థను చూసి చెలించి ఈ ఆలయాన్ని ఎలాగైనా సరే బాగు చేయాలనే దృక్పథంతో చేశారు. ఆ కమిషనర్ వారే ఆజాద్ గారు. ఆజాద్ గారి సమక్షంలో ఈ ఆలయం కొంతవరకు మెరుగుపడ్డది. ఇప్పుడు మరికొంచెం భక్తులు అలాగే ఈ ఆలయాన్ని కనిపెట్టుకొని ఉన్నటువంటి సేవకులు వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ మీడియా ద్వారా చాలామంది ఇప్పుడు మీడియాల వల్ల, ఎందుకంటే మీడియాలు చెప్పడం కూడా పొరపాటు అయినప్పుడు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా చెప్పవలసి వస్తున్నది. ఎందుకంటే ఈ ఆలయం కనుమరుగైపోతుంది ఏమిటో అనే ఆవేదనతో ఈ మీడియా వారికి కూడా మేము సహకరించి మాకు తెలిసిన కాటికి మేము చెప్పడం జరుగుతున్నది. సర్వే జనా సుఖినోభవంతు. నా పేరు భోగాపురం ప్రసాదరావు, అర్చకుణ్ణి. జై శ్రీరామ్.
చూశారుగా, ఆ ప్రధాన అర్చకులు 30 సంవత్సరాల క్రితం నుంచి శ్రీరాముని సేవ చేస్తున్నటువంటి ప్రధాన అర్చకులు భోగాపురపు ప్రసాదరావు గారి మనోవేదన, ఆవేదన అని మనం తెలియజేసుకోవచ్చు. ఇకపైనైనా ఎంతోమంది భక్తులు విచ్చేసి ఈ అతి పురాతనమైనటువంటి అపూర్వమైనటువంటి ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపను పొందుతారని ఆశిస్తూ ఉన్నాం. వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం మనం చూస్తున్నారు కదా, ఒకే శిలపై, ఇదంతా ఒకే శిల, ఒకే రాయి చూశారు మీరు. చూస్తున్నారు ఎక్కడ కూడా కటింగ్స్ అయితే లేవు, ఒకే రాయితో ఉంది.
చూడండి, ఇక్కడ ఒకటి ఉంటే అన్నీ సింహాల రూపంలో ఉన్నటువంటి విగ్రహాలు మీరు ఎలా చూస్తుంటే చూడండి, అన్నీ కూడా ఒకే ఇదిగా లెవెల్లో ఉన్నాయి. మీరు చూడండి ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి ఈ వాతావరణం, ఈ అతి పురాతనమైనటువంటి ఈ ఆలయం ఆర్కిటెక్ట్ని మీరు మొత్తం చూడొచ్చు. ఒకసారి ఇలా చూస్తే మన ఆలయానికి ఎడం వైపుగా ఉన్నాం. మీరు చూస్తున్నారు ఈ అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయం. చూడండి, విగ్రహాలు చూడండి, ఎంత కొన్ని వందల ఏళ్ల నాటి ఆలయం ఇది. ఇది ఈరోజు భక్తులు తాకిడి కరువైందని అయితే నేను తప్పకుండా తెలియజేయగలను. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహాలు. ఇలాంటి ఆలయానికి భక్తులు తాకిడి ఎందుకు తక్కువగా ఉందో కూడా అర్థం కావట్లేదు. అతి పురాతనమైనటువంటి, నాకు తెలిసి అయితే ప్రతి శ్రీరామ ఆలయంలో కనీసం ఎన్నో వసతులు ఉంటాయి. ఎంత ప్రాచీన ఆలయానికి కూడా వసతులు కరువయ్యాయని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఈ అద్భుతం చూడాలంటే దగ్గరికి వచ్చి చూసి శ్రీరామచంద్రమూర్తి వారిని దర్శించుకోవాలి. పైకి కూడా ఇలా చూడొచ్చు, అదంతా ఒకటే రాతి కట్టుబడి, ఎక్కడ కూడా ఇసుక అనేది వాడలేదు. మీరు ఇలా చూడండి ఒకసారి. ఇది ఒక చాలా అతి పురాతనమైనటువంటి అపూర్వ ఆలయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడికి చూసారా, ఈ ఆలయం చూస్తుంటే ఒక పెద్ద రాజ కోట, అతి పురాతనమైన రాజులు కోటల మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ ఆర్కిటిక్ స్తంభాలన్నీ కూడా అద్భుతమైనటువంటి ఈ ఆర్కిటెక్ట్తో ఉన్న ఈ అతి పురాతనమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయంని మరి భక్తుల సందర్శన చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇటు పక్క వెళ్ళేవారు చాలామంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ ఈ స్వామివారిని దర్శించుకోవాలంటే మాత్రం డెఫినెట్గా ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని మాత్రం ఇక్కడ అందరూ చెప్తుంటారు. ఇంత ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ ఆలయాన్ని సందర్శించుకొని ఆ స్వామివారిని దర్శించుకుంటే ఒక మంచి జరుగుతుందనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ సింహాకృతిలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్తంభానికి కూడా ఇక్కడ కిందనైతే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ ఆర్కిటిక్. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీరామచంద్రులు, సీతాదేవి అమ్మవారు, లక్ష్మణుడు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకే శిల్పం మీద చెక్కబడి ఉన్నారు. మీరు దగ్గరగా చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది, ఒకే శిల్పం మీద చెక్కబడి ఉన్నారు. ఎంత మంచి ఆర్కిటిక్ అనేది నిజంగా చాలా అద్భుతమైనది. కిందన చూస్తే చూడండి, హనుమంతుల వారు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ప్రతి విగ్రహానికి, ప్రతి స్తంభానికి మధ్యన ఇలాంటి సింహాకృతిలో ఉన్నటువంటి విగ్రహాలు చాలా చాలా ఉన్నాయి. అదే అలా పక్కగా చూస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, అందరికీ తెలుసు వామన అవతారం. వామన అవతారాన్ని చూడొచ్చు.
ఈ వామనవతార విగ్రహాన్ని చూడొచ్చు. వెనక్కి తిరిగి ఉండేటట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. గోడకి ఆనుకొని వెనక్కి తిరిగి చూసే శిల్పం ఇది. అది ఆ శిల్పానికి పక్కగా వస్తే లక్ష్మీ నరసింహస్వామి వారిని చూడొచ్చు. చూసారా అప్పటి ఆ చిత్రకళ, అప్పటి శిల్పకళ ఎంత నైపుణ్యం ఉందో లక్ష్మీ నరసింహస్వామి వారిని చూడొచ్చు. చూస్తున్నటువంటి ఒక శిల్పం తాలూకా ఒక పార్ట్ ఇది శిథిలమైపోయామండి. ఇలాంటివి శిథిలావస్థకు చేరుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి పురాతనమైనటువంటి ఆలయాల్ని కాపాడుకోవడం అనేది అది మన బాధ్యత, మనందరికీ కూడా ఉన్నటువంటి బాధ్యత అని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క స్తంభం కానీ, ప్రతి ఒక్క ద్వారం కానీ, ప్రతి ఒక్క ఆర్కిటెక్ట్ ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి కళతో ఉన్నటువంటి ఆలయం. శ్రీరామచంద్రమూర్తి సతీ సమేతంగా కేవలం రాముడు సీతగా మాత్రమే ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఇక్కడ లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అయితే మూల విరాట్లు అయితే మనకి కనిపించరు. కేవలం ఇక్కడ సీతారాంపురం అని పిలువబడుతుంది. ఇది మహా అడవి. ఒకప్పుడు సీతారాంపురం అంటే చాలా చాలా సీతారాంపురంలో ఉన్నాయి అని చెప్పేసి గుళ్ళు సీతారాంపురం అని ఈ పేరు పెట్టి ఈ ఊరిని పిలవడం జరుగుతుంది. విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి రాజాంకి అతి చేరువలో ఉన్నటువంటి గుళ్ళ సీతారాంపురంలో అతి పురాతనమైనటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోలేకపోవడం ఒక దురదృష్టకరమని కూడా నేను చెప్పగలను. ఎన్నో అతి పురాతనమైన ఆలయాలను దర్శించుకున్నటువంటి భక్తులు ఈరోజు ఇలాంటి అతి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి ఈ ఆలయాన్ని ఎందుకు మర్చిపోతున్నారో కూడా తెలియట్లేదు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైనటువంటి ఈ అతి పురాతన ఆలయం. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం కూడా ఒక మహాభాగ్యమని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఎంతో ప్రాచీనమైనటువంటి అతి పురాతన ఆలయం ఇది మనుషుల్ని మనసుల్ని కూడా దోచుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే మాత్రం లేదు. చూస్తున్నారుగా ఈ ఆలయ బాహ్య ప్రాంగణం తాలూకా విజువల్స్ని. ప్రస్తుతం ఉన్నటువంటి గుళ్ళ సీతారాంపురం అనేటువంటి ఈ రామాలయం ఒకప్పుడు అతి దట్టమైనటువంటి ఒక అరణ్యమైనటువంటి ప్రాంతం. ఇటువంటి ఈ అరణ్య ప్రాంతంలో ఇనుగంటి వంశస్థులైన రాజుగారు తన పరివాహంతో ఈ ప్రాంతంలో వేటకై వచ్చారనమాట. వేటకై వచ్చు వేట తదనంతరం తను ఇక్కడ సేద తీర్చడానికి ఒక చెట్టు కింద తను పడుకుని ఉండడం జరిగింది. ఆ సమయంలో అతనికి ఒక స్వప్నం అనేది రావడం జరిగింది. ఆకాశంలో పెద్ద మెరుపులు తాకిడితో తను మళ్ళీ మెలకువ వచ్చి చూసేసరికి తనకి శ్రీరామచంద్రమూర్తి కలలో కనపడి, నేను పలానా ప్రదేశంలో కొలువై ఉన్నాను, ఆ పొదల చాటున నా యొక్క విగ్రహం ఉంది, తీసి ఆలయాన్ని నిర్మించు అని చెప్పగా ఆ ఇనుగంటి వంశస్థులైనటువంటి ఆ రాజుగారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆలయాన్ని నిర్మించిన తర్వాత ఆలయ తదనంతరం ఈ యొక్క ఆలయాన్ని ఇనుగంటి వంశస్థులైనటువంటి ఆడపడుచు బొబ్బిలి సంస్థానిధులకు ఇచ్చినటువంటి కారణముల వలన ఈ ఆలయమును మరియు కొంత ఆస్తిని కూడా తన ఆడపడుచు పసుపు కుంకుమ తరపున శ్రీ బొబ్బిలి సంస్థానిధులకు ఇచ్చినట్టు ఇక్కడ పురాణం చెప్తుంది. అప్పటి నుంచి అంచెలంచెలుగా అభివృద్ధి చెందినది ఈ గ్రామం. పూర్వం మొగడపేటగా పిలువబడే ఈ స్వామివారు వెలసిన తర్వాత గుళ్ళ సీతారాంపురంగా రూపాంతరం చెందినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనమున్నటువంటి ఈ ఆలయం 1802వ సంవత్సరంలో అప్పటి బొబ్బిలి మహారాజు గారైనటువంటి శ్రీ రావురాయుడప్ప రంగారావు బహదూరు వారిచే నెలకొల్పబడింది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుండి ఈ దేవాలయం పంచరాత్ర ఆగమానుసారం పూజా అర్చనలు జరుగుతున్నవి. 1802వ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు ప్రతిష్ఠించేది. ఆలయ బాహ్య ప్రాంగణంలో ఎటువంటి అద్భుతమైనటువంటి శిల్పకళ ఉంది అని చెప్తుంటే రెండు కళ్ళుతోని చూస్తేనే ఈ ఆనందాన్ని మనం అనుభవించగలం. అలాంటి ఈ ఆలయాన్ని మీరు కూడా మీ కుటుంబ సమేతంగా మీ కుటుంబాలతో కలిసి మీ వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని సందర్శించుకొని ఆ శ్రీరామచంద్రమూర్తి వారి ఆశీస్సులు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలయాల్ని, అతి పురాతన ఆలయాల్ని కూడా రక్షిస్తారు, రక్షించాలని కోరుకుంటున్నాను. సతీ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ వెలసినటువంటి స్వయంభుగా వెలసిన ఈ దేవాలయ చరిత్ర, స్థల పురాణము, ఆలయ విశిష్టతలు అన్నీ మీకు తెలియజేశానని నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.